Hello viewers, welcome to my channel. Ugram, K G F one, K G F two సినిమాలతో శాండల్వుడ్ డైరెక్టర్గా గుర్తింపు తెచ్చుకున్న ప్రశాంత్ నీల్ ప్రస్తుతం పాన్ ఇండియా దర్శకుడిగా తిరుగులేని ఇమేజ్తో దూసుకుపోతున్నాడు. అతని నాలుగో సినిమాని టాలీవుడ్ స్టార్ హీరో ప్రభాస్తో సలార్ సినిమా చేశాడు. ఇప్పుడు ఎన్టీఆర్తో మూవీని సెట్స్ పైకి తీసుకొని వెళ్తున్నాడు. వీటి తర్వాత ప్రభాస్, Ram Charan లైనప్లో ఉన్నట్లు తెలుస్తోంది. ప్రశాంత్ నీల్ బాటలోనే మరో శాండిల్వుడ్ డైరెక్టర్ Narthan కూడా నెక్స్ట్ ప్రాజెక్టుని టాలీవుడ్ హీరో రామ్ చరణ్తో చేయాలని ప్లాన్ చేసుకుంటున్నాడు. మఫ్తీ, భారతీ రణగల్ సినిమాతో శాండివుడ్లో శాండిల్వుడ్లో రెండు బ్లాక్ బస్టర్ హిట్స్ని Narthan సొంతం చేసుకున్నాడు. ఈ రెండు సినిమాలు కూడా శివరాజ్ కుమార్తోనే చేశాడు. రీసెంట్గా భారతీ రణగల్ మూవీ రిలీజ్ అయి సూపర్ హిట్ టాక్ని సొంతం చేసుకుంది. ఇదిలా ఉంటే ఈ దర్శకుడి మూడో సినిమాకి సంబంధించిన కీలక అప్డేట్ ఇచ్చాడు. తన మూడో సినిమాని కేవీఎన్ ప్రొడక్షన్లోనే చేయబోతున్నట్లుగా తెలిపాడు. అలాగే ఈ సినిమా కోసం రామ్ చరణ్ని హీరోగా తీసుకోవాలని అనుకుంటున్నట్లు క్లారిటీ ఇచ్చాడు. అలాగే సూర్య పేరు కూడా పరిశీలనలో ఉందని అన్నారు. వీరిద్దరిలో ఒకరిని కన్ఫర్మ్ చేస్తానని అన్నారు. అలాగే కన్నడ స్టార్ యాక్టర్ కూడా ఈ చిత్రంలో నటిస్తాడని చెప్పాడు. మొత్తం కాస్టింగ్ ఫైనల్ అయ్యాక అఫీషియల్గా అనౌన్స్ చేస్తామని Narthan స్పష్టం చేశాడు. ఇక Narthan Ram Charan కాంబినేషన్లో మూవీ ఉంటుందని ఎప్పటి నుంచో టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే స్టోరీ నెరేషన్ కూడా ప్రచారం జరిగిందని ప్రచారం జరుగుతోంది. ఇక తాజాగా Narthan కూడా రామ్ చరణ్తో మూవీ ఉంటుందని కన్ఫర్మ్ చేయడంతో ప్రస్తుతం ఈ న్యూస్ హాట్ టాపిక్గా మారింది. ఇదిలా ఉంటే Ram Charan శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్ పూర్తి చేయగా అది సంక్రాంతికి రిలీజ్ అవుతుంది. ఇక బుచ్చిబాబు దర్శకత్వంలో తెరకెక్కుతున్న R C sixteen movie regular షూటింగ్ని కూడా స్టార్ట్ చేశారు. పీరియాడికల్ జోనర్లో స్పోర్ట్ స్పోర్ట్స్ యాక్షన్ డ్రామాగా ఈ మూవీ తెరకెక్కుతోంది. ఇక దీని తర్వాత Sukumar దర్శకత్వంలో RC seventeen కూడా Ram Charan ఇప్పటికే కన్ఫర్మ్ చేశాడు. దాని తర్వాత Narthan మూవీతో మూవీ చేస్తాడా లేదంటే ముందుగానే ఉంటుందా అనేది తెలియాల్సి ఉంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.